కలియుగంలో ఇంకా దగ్గరగా మన దగ్గర ప్రకాశించడానికి దత్తాత్రేయ అంశాలతో కలియుగంలో మూడు రూపాలు వచ్చినాయి ప్రసిద్ధంగా. ఇంకా ఉన్నాయి కొన్ని. మాణిక్య ప్రభు, అక్కల్కోట మహారాజ్. తర్వాత తరానికి వచ్చేటప్పటికే వాసుదేవానంద సరస్వతి స్వామి వారు, గజానన్ మహారాజ్, షిరిడి సాయిబాబా, ఈ ముగ్గురు ఒకే శతాబ్దం, ఒకే జిల్లా, ఒకే ప్రాంతం, ఒకే మహారాష్ట్ర ప్రదేశం. మూడు మూడు దారులు, broad gauge, metre gauge, narrow gauge, మూడు గేజులు ఉన్నాయి ఇవి. ఒక ఆయన వేదశాస్త్ర నిబద్ధమైన శుద్ధమైన సదాచార స్వరూపం. గంగా తీరంలో చాతుర్మాస్యలు చేస్తున్నారు వాసుదేవానంద సరస్వతి స్వామి వారు. జితేంద్రియ గణాగ్రణీ రభిరత పరే బ్రహ్మణి కలవు శృతిపధావనే అవతీర్ణ దత్త స్వయం కరాత్త సుఖమండల కుమత ఖండనే దండభృతు పరప్రణతవత్సలో జయతి వాసుదేవో గురు. శ్రీ దత్తాత్రేయ అవతారం. పదకొండు సంవత్సరాలు గణపతి భట్ అని ఒక ఆయన మాన్గావని నరసోబావాడికి దగ్గర ఉన్న ఊళ్ళో ఆయన వైదిక కుటుంబంలో పుట్టినవాడు. పదకొండు సంవత్సరాలు గాణగాపూర్లో వచ్చి నిర్గుణ పాదుకా సేవ చేశాడు. పదకొండేళ్ల ఇంత స్వప్నంలో స్వామి కనపడి, నేనే వస్తున్నా పద మీ ఊరు, నువ్వెందుకు అవతారు పడతావు, మీ ఊరు వెళ్ళమన్నాడు. ఆ గణపతికి కుమారుడుగా అవతరించారు వాసుదేవ శర్మ అని పేరుతో. ఆయన చదివిందేం లేదు, వేదం ఋగ్వేదాధ్యయనం చేశారు. కేవలం శ్రీ దత్తాత్రేయ స్వరూపం. సర్వశాస్త్రాలు, సర్వయోగాలు, సర్వతంత్రాలు సమస్తం కూడా వారే. దత్తస్వరూపానికి ఒక గురువు ఉండరు. ఎందుకని? ఆయన గురుమూర్తి గనక. రామకృష్ణాది అవతారాల గురువులు ఉన్నారు కానీ శ్రీ దత్తాత్రేయమూర్తి గురువు లేరు. ఎందుకని? గురువునాం గురువు, సమస్త చరాచరములకు గురుస్వరూపం. మూడు అవతారాలు మూడు రూపాలుగా వచ్చారు. వాసుదేవానంద సరస్వతి, గజానన్ మహారాజ్, షిరిడి సాయిబాబా. మీకు సన్నిహితమైన కనుక చెబుతున్నా. షిరిడి దేవాలయంలో ఆ ధ్యాన ద్వారకామాయిలో మీకు గజానన్ మహారాజ్ ఫోటో ఉంటుంది, వాసుదేవానంద సరస్వతి స్వామి ఫోటో ఉంటుంది. అలాగే గజానన్ మహారాజ్ దగ్గర వాసుదేవానంద సరస్వతి, షిరిడి సాయిబాబా ఉంటుంది.
ఏమిటి మూడింటికి ఏమన్నా సంబంధం ఉందా? రూట్లు అసలు సంబంధం లేదు. ఒక గుంతకల్ నుంచి తిరుపతి వెళ్ళటానికి ఒకటి, బొంబాయి వెళ్ళటానికి, బెంగళూరు వెళ్ళటానికి రైళ్లు మారినట్టుగా వాసుదేవానంద సరస్వతి స్వామి వారు శుద్ధ కర్మానుష్ఠానయ్యారు. స్వామి, మీరు ఎప్పుడూ గంగ దగ్గరే ఉంటే నేను బాగుపడేది ఎట్లా? మీరు మా నది దగ్గరికి రావాలి, మా తీరంలోకి ప్రార్థించింది. సరే వస్తా పదమన్నారు. ముప్పై రెండు రోజులు నడిచి వెళ్ళారు. పాదవృక్షలు లేవు స్వామికి. ఒక కౌపీనం, ఓ శాటీ కప్పుకునేవారు. ఓ జోల ఉండేది సంచి, దాంట్లో ఓ శాటీ ఉండేది, అంతే ఆయన సరుకు అది. ముప్పై రెండు రోజులు నడిచి వెళ్ళారు, రోజు ఇరవై మైళ్ళు చప్పున. నడవటం తప్పితే ఆయన ఎప్పుడు వాహనం ఎక్కలే. ఆయనకు నియమం ఏమిటి? శుద్ధమైన దక్షిణాచ సదాచారం కలిగిన వైశ్వదేవ పరులైన ముగ్గురు గృహస్థుల ఇళ్ళుంటే అక్కడ మూడు చోట్ల భిక్షావందనం, మధుకరం ఎత్తి అవి తెచ్చి ఏట్లో రాయి మీద పడేసుకొని తినేవారు. పాత్ర లేదు, అభిగారం లేదు, పెరుగులు లేవు, నెయ్యి లేదు. విశ్వామిత్ర పరాశర ప్రభుతయో వాతాంబు పర్ణాశనా తేపి స్త్రీముఖ పంకజం సులలితం దృష్ట్వైవ మోహంగత శాల్యన్నం పయోదధిఘృతం యోవా నరో భుంజతి తేషామింద్రియ నిగ్రహో ఇది భవేత్ వింజ ప్రవేత్ సాగరే అన్నాడు భర్తృహరి. అన్ని సోమలారు భిక్ష వస్తున్నారు, ఏం కావాలి? ముప్పై యాపిల్ పండ్లు, సైంధవ లవణం, చక్కగా తురుము పట్టినటువంటి క్యారెట్లు కొంచెం, మంచి తేనె, పాలు, పెరుగు. ఏమిట్రా బాబు గృహస్థు తింటే అదో గోంగూర పచ్చడితో తింటున్నాడు, పది రూపాయల్లో వాడి భోజనం అవుతుంది, నీది నూట యాభై రూపాయలు అయింది, స్వామివారి భిక్షేమిట్రా బాబు అని. కాబట్టి ఎతంటే అది కాదు, ఇట్లా ఉండాలి. ఎతంటే వాసుదేవానంద సరస్వతి స్వామి వారు చూపించారు. త్రిరాత్రం కంటే ఎక్కడా ఉండేవారు కాదు, నియమ సమయాల్లో తప్పుతే. దాక్షిణాత్య వైశ్వదేవ పరుడైన ఇళ్ళు లేవని ముప్పై రెండు రోజులు ఉపవాసంతో నడిచొస్తున్నారు. ఒక్క చోటికి వచ్చేటప్పటికే మళ్ళీ నర్మదాదేవి పరికీడి ఓణి కట్టుకొని వచ్చి కాళ్ళ మీద పడ్డది ఏడుస్తూ, స్వామి నేను రమ్మని నేను పాపం మూట కట్టుకున్నాను, నువ్వు ఇట్లా ఉపవాసంతో వస్తూ ఉంటే నా గుండె తరిగిపోతున్నది, కాబట్టి ఇప్పుడు వెళ్ళి మాట్లాడొచ్చా, ఈ ఊళ్ళో ఒక ఊరుంది పక్క ఊరు, ఆ ఊళ్ళో ముగ్గురు ఉన్నారు వైశ్వదేవ పరులు, వాళ్ళకు చెప్పొచ్చా నువ్వు మధుకరానికి వెళ్ళమన్నది. ఇట్లా నదులు, దేవతలు, భూతగణాలన్నీ వచ్చే వాసుదేవానంద సరస్వతి స్వామి వారి వెంట. ఈయన ఓ చోటు వెళ్తున్నారు, వెళుతుంటే ఓ పెళ్లి వారు నడిచి వస్తున్నారు, పాపం బండు కట్టుకొని. ఈ భూతగణాలు వస్తున్నాయి వెనక దత్తాత్రేయుల వారి శిష్య పరివారం. ఈ భూతగణాలు ఏం చేశాయి, ఈ రెండింత బండ్లన్నీ తీసవతల వారేసినాయి.
అప్పుడు స్వామివారు ధ్యానం చేసి దత్తాత్రేయుని పిలిచి, అయ్యా ఈ భూతాలు ప్రేతాలు నీ దగ్గర ఉంటే నువ్వు భరిస్తావు, నాకెందుకయ్యా ఈ ఎస్టాబ్లిష్మెంటు, నేను సన్యాసిని, నా దగ్గర రావద్దన్నారు. ఇది స్వామివారి చరిత్ర. ఈయన ఒక భక్తుడు స్వామి షిరిడి సాయిబాబాను చూడటానికి వెళుతున్నా ఉన్నారు. వెళుతున్నావా, అయితే మా సోదరుడికి ఈ కొబ్బరికాయ ఇవ్వమని ఒక నారికేళ ఫలం ఇచ్చారు. కొబ్బరికాయ తీసుకెళ్ళి మా అన్నగారికి ఇవ్వమన్నాడు. వీడు వెళుతున్నాడు. మధ్యలో పాపం ఆ రోజు నడిచి వెళ్ళటం కదా, ఎండాకాలం చాతకాలే, ఆకలి అయింది, దాహం అయింది. అక్కడ ఓ నేడు స్నానం చేసి ఆ కొబ్బరికాయ కొట్టుకొని తినేసి వెళ్ళాడు. స్వామివారు ఇచ్చారుగా కొబ్బరికాయ, కొబ్బరికాయ ఇవ్వాలి కదా, అందుకని ఓ పది కొబ్బరికాయలు పట్టుకొని తీసుకెళ్ళాడు. బాబా దగ్గరికి వెళ్ళి కూర్చోగానే, అరే మా సోదరుడు ఇచ్చిన కొబ్బరికాయ ఏదిరా అని అడిగారు షిరిడి సాయిబాబా గారు. స్వామి తిన్నాను, ఇంకేదో కొబ్బరికాయలు తెచ్చా అన్నాడు. నువ్వు ఏడు కోటి కొబ్బరికాయలు తెచ్చినా ఆ కొబ్బరికాయ అవుతుందా అన్నాడు. ఇది షిరిడి సాయిబాబా గారి చరిత్రలో ఉన్నదే, నేనేం కొత్తగా చెప్పేది కాదు. గ్రంథంలో లేని మాట ఎప్పుడూ చెప్పను. గజానన్ మహారాజు యొక్క ఉపదేశం వారి చరిత్రలో ఉంది మరాఠీలో. వారు చెప్పారు అప్పుడు మూడు మార్గాలు ఉన్నాయి, మూడు మార్గాలు బాగు చేయటానికి ముగ్గురుగా వచ్చాం. కర్మ భాగం అయింది, భక్తి భావం నాది, జ్ఞానభాగం మా సోదరుడు షిరిడి సాయిబాబాది. మూడు మార్గాలు ఉన్నాయి. జ్ఞానంలోకి వెళ్ళి చూస్తే కర్మలు చేసే వాళ్ళందరూ ఈ చచ్చిపోయిన మేకలన్నీ శృంగాలతో వెళ్ళి పొడుస్తాయి సోమయాజులు గారు అని చెప్తాడు అక్కడ నిర్వాణ పర్వంలో. అది చూసి కర్మలెక్కొట్టి కర్మకాండలో అక్షయ్యగుం సుకృతం చాతుర్మాస్య యాచనో భవతి, అక్షయ్య సుకృతం వస్తుంది, వీడు బ్రహ్మలోకానికి వెళ్తాడు అని చెప్తారు వీరు. దీంతో బ్రహ్మలోకానికి వెళ్ళాడు, అక్కడ శృంగారు పొడను పొడవను. ఏ వ్రతానాం ఉత్తమం వ్రతం, సత్యావ్రతం చెప్పేటప్పుడు సత్యావ్రతం గొప్పదంటారు, అనంత పద్మనాభ వ్రతం అనంత పద్మనాభ వ్రతం గొప్పదంటారు. అలాగే ఆ వస్తువులు చెప్పేటప్పుడు నహి నిందాన్యాయం పూర్వమీమాంస నిందితుం న ప్రవృత్త స్తుత్యం స్తోతు అంటారు. చెప్పదలుచుకున్న విషయం చెప్పడం కోసం కానీ ఇంకో దాన్ని నిందించడానికి కాదని. అట్లాగే షిరిడి సాయిబాబా గారికి వర్ణాశ్రమాలు లేవని, వాసుదేవానంద సరస్వతి స్వామి వారు దీంట్లోనే మునిగాడని, ఆయన జ్ఞానం లేదని, ఈయన గోసాయి గంజాయి తాగేవాడు ఈయనకేం తెలుసని గజానన మహారాజుని మూర్ఖులు అనుకుంటారు. వీళ్ళకు బాహ్యాటోపం తెలుసు. కర్మ భక్తి జ్ఞానాలు నిరూపించడమే వేదముల యొక్క పరమ తాత్పర్యం. అందుకే వేదములు మూడు భాగాలు చూపించినాయి. ఛాందోగ్య బృహదారణ్యకాదులు ఉపాసన, సాక్షాత్ తైత్తరీయాదులు బ్రహ్మ విద్య, సాక్షాత్ కర్మకాండ. మొత్తం సంహిత మంత్రబ్రాహ్మణాలు రెండూ కూడా కర్మకాండ.
కర్మ భక్తి జ్ఞానాలని మూడు చూపించినాయి. అలాగే ఈ మూడింటినే పట్టుకొని మూడు షట్కాలుగా భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల్లో వచ్చింది. ఆ మూడింటిని ప్రవర్తింపజేయటానికే మూడు అవతారాలుగా దత్తాత్రేయ అంశావతారాలుగా తదనుగ్రహం పొందిన అవధూతలుగా ఈ ముగ్గురు కనపడ్డారు. మూడింటిలో పొరపాటు లేదు, తేడా లేదు. సదాచారం ఉంటేనే కర్మ ఫలిస్తుంది. ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత. ఆచారం ఉంటే గాని ధర్మం లేదు. ఆచారం ఎందుకండి, అదంతా చాదస్తం. ఆచారం అంటే ఎక్కడికెక్కడి అడ్జస్ట్మెంట్ అన్నాడు. అడ్జస్ట్మెంటు, ఎండోమెంటు, ఇంక్రిమెంట్లు లేవు. ఈ మెంట్లన్నీ మనం తెచ్చుకున్న మెంట్లు, మెంటాలిటీలో ఉన్న తేడాలు ఇవి. అంతేగాని సంపూర్ణమైన పరిశుద్ధమైన స్వభావంతో దేశకాల పాత్రాలకు తగినట్టు సద్ధర్మాచరణ చెయ్యాలి, వర్ణాశ్రమ ధర్మాచరణ చెయ్యాలి. దాంతోటే చిత్తశుద్ధి, దానికి భగవద్ అనుగ్రహం భక్తి, దానికి జ్ఞానము, ఈ మూడు చూపించడానికి మూడు ప్రకాశములతో వచ్చారు. ముగ్గురిని అనుసరించిన వారు మహానుభావులే, శిష్యులే. వారి పేరు పెట్టుకొని చమత్కారాలు చేసేవాళ్ళు అవివేకులు, అభక్తులు, వాళ్ళు దూరం. దత్తాత్రేయ అవతారంలో అన్ని సంబంధముల యొక్క సమన్వయం ఉన్నది. కలియుగంలో సర్వకల్పద్రుమం శ్రీ దత్తాత్రేయ భక్తి.